అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా లోక్ జనశక్తి పార్టీ పనిచేస్తుందని రాష్ట్ర అధ్యక్షులు చందోలు సత్యనారాయణ తెలిపారు. గుంటూరులో జరిగిన నూతన కార్యవర్గ సమావేశంలో జిల్లా అధ్యక్షుడిగా మేడిద ప్రకాష్ బాబు నియమించినట్లు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్ జనశక్తి పార్టీని దేశవ్యాప్తంగా బలోపేతం చేస్తున్నట్టు తెలిపారు. అందులో భాగంగా రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో నూతన అధ్యక్షులను మరియు కార్యవర్గాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. లోక్ జనశక్తి పార్టీలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు పెద్దపీట వేస్తున్నట్లు తెలిపారు. అగ్రకులాలకు చెందిన వారు కోట్లు వెచ్చించి ఎన్నికల్లో పోటీ చేస్తున్నారని తెలిపారు. బడుగు బలహీన వర్గాలకు ఆ స్థాయి లేకపోవడంతో రాజకీయం ప్రశ్నార్థకంగా మారిందని చెప్పారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారమే ధ్యేయంగా లోక్ జనశక్తి పార్టీ పనిచేస్తుందని చెప్పారు.
రోజు గుంటూరు జిల్లా చెందిన ప్రకాష్ గారిని జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. లోక్ జనశక్తి పార్టీ దేశవ్యాప్త బలోపేతంలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో కూడా బలమైన నాయకుల్ని వెతికి మేము జిల్లా నాయకులుగా నిర్ణయించి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ ఉన్నాం. నేను వాస్తవంగా నేను కూడా గుంటూరు జిల్లా వాడిని, పిడుగురాళ్ళ నా నేటివ్. నా పేరు చందోలు సత్యనారాయణ, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నాను. రామ్విలాస్ పాస్వాన్ గారి నేను మొట్టమొదటి నుంచి కూడా పాస్వాన్ గారి అడుగుజాడల్లో నడుస్తూ పాస్వాన్ గారి దళిత సేనలో కూడా నేను వెనక ఉన్నాను. తర్వాత రాజకీయ పార్టీ పెట్టిన జరిగి వారితోటే నడుస్తా ఉన్నాను. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా నేను లోక్ జనశక్తి పార్టీ నడుపుతూ రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నాను. మనం గుంటూరు జిల్లా కూడా ఇవాళ రాజధాని జిల్లా అయిపోయింది. ఇక్కడున్న ఎన్నో సమస్యలు మా పార్టీ మా పార్టీ దృష్టి తీసుకొస్తే మేము ఢిల్లీలో మా జాతీయ నాయకుడు, మా నేషనల్ ప్రెసిడెంట్ అయిన చిరాగ్ పాస్వాన్ గారి దృష్టి తీసుకెళ్లి మా సాయశక్తులా మేము చేయగలిగిన కృషి మేము చేసి సమస్యల పరిష్కారానికి మేము ఖచ్చితంగా చేయూతనిస్తామని తెలియజేస్తా ఉన్నాం. వాస్తవంగా ఏంటంటే ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఈబీసీ వర్గాలకి ఏది కూడా ఇవాళ రాజకీయ పెత్తనం లేదు. డబ్బున్నోడిదే రాజ్యం. ఇవాళ చూడండి, ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎక్కడ చూసినా కానీ కనీసం ఒక ఎమ్మెల్యే గెలవడానికి యాభై కోట్లు, ఒక ఎంపీ గెలవడానికి రెండు వందల కోట్లు, నూట యాభై కోట్లు అంటున్నారు. బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చే నాయకులు అన్ని కోట్లు ఎక్కడ తెచ్చి పెట్టాలి? ఎట్లా రాజకీయం చేయాలి? అసలు ఏంటి వ్యవస్థ? రామ్విలాస్ పాస్వాన్, మనం స్వర్గీయ అంబేద్కర్ గారి అడుగుజాడలో నడుస్తూ రామ్విలాస్ పాస్వాన్ గారు రాజకీయ పార్టీ పెట్టిందే బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం తీసుకురావాలని. కానీ ఇవాళ ఎక్కడికి అందనంత దూరంలో రాజకీయ వ్యవస్థ మారిపోయింది. ఎక్కడ కూడా ఎలక్షన్ ఖర్చు తట్టుకునే పరిస్థితి వాళ్ళు మనకు లేదు. కాబట్టి మనం ఏదన్నా కానీ అవినీతికి వ్యతిరేకంగా మనం పనిచేస్తూ అవినీతి పాల్పడే నాయకులను దూరం పెట్టి, అగ్రకులాలకు చెందిన భూస్వామ్య వ్యవస్థ ద్వారా వచ్చే నాయకులను దూరం పెట్టి మనం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీల నాయకుల్ని ఎన్నుకొని మనం రాజ్యాధికారం దిశగా ముందుకు వెళ్తే మనకు మంచి జరుగుతుంది. తప్పితే.
రెండు వేల సంవత్సరానికి ముందు నుంచి రామ్విలాస్ పాస్వాన్ గారి పార్టీలో ఉన్నాను. ఆ తర్వాత సార్ పార్టీ పెట్టినప్పుడు మేమందరం ఢిల్లీ వెళ్ళి ఎంతో ఆనందపడ్డాం. ఆ తర్వాత మమ్మల్ని మరి మాకు చందోలు సత్యనారాయణ గారు అని ఒక ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన కింద పనిచేయడానికి కూడా మేము చాలా ఆనందపడ్డాం. ఈ రోజుకి ఆయన నన్ను గుర్తించారు, ఇది చాలా సంతోషం. ఇక గుంటూరు జిల్లాని చాలా బలోపేతం చేస్తాం. మా ప్రెసిడెంట్ గారి సహకారం తీసుకొని ఆయన యొక్క చెప్పినటువంటి విషయాల్లో ప్రతి దాంట్లో అడుగు జాడల్లో నడుస్తూ నేను గుంటూరు జిల్లాని ముందుకు తీసుకెళ్తానని చెప్పేసి.